నమస్తే, S eight news కి స్వాగతం. మంత్రాలయం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణ ఇంటి ఆవరణంలో నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ లోను కేంద్రంలోనూ ఘన విజయం సాధించినందుకు సంబరాలు జరుపుకున్నారు. మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఇన్ఛార్జి లక్ష్మణ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ నెల పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారని, ప్రభుత్వంలో జనసేన పార్టీ భాగస్వామి అయినందువల్ల మంత్రాలయం నియోజకవర్గంలోని జనసేన కార్యకర్తలు, నాయకులకు అందరికీ న్యాయం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నేను జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కూడా అండగా ఉంటారని నాయకులకు, కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. నియోజకవర్గంలోని సమస్యలు కానీ, గ్రామాల సమస్యలు కానీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు సమస్యలు అగ్ర నాయకత్వానికి దృష్టికి తీసుకెళ్తానని లక్ష్మణను భరోసా ఇచ్చారు. రాబో ఐదేళ్ల కాలంలో జనసేన పార్టీని మరింత బలోపేతం చేయాలని వాల్మీకి లక్ష్మణ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గణేష్, వీరారెడ్డి, ఏసోబు, సుమిత్ర మరియు జనసేన ముఖ్య నాయకులు ముని, అబ్రహాం మొదలైన నాయకులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జనసేన కార్యకర్తలకు అంద అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు. మన జనసేన నూటికి నూరు శాతం మన ప్రపంచంలోనే మన మన పవన్ కళ్యాణ్ అన్నట్టు నూటికి నూరు శాతం గెలిచి చూపించినాం మేము. మనమంటే నెక్స్ట్ గుణ ఈసారి ఎమ్మెల్యేగా కల్పించినాం. నెక్స్ట్కు ఆయన సీఎం చేసే బాధ్యత మనదే. అలాగే మనమంటూ ఒక జనసేన కార్యకర్తలు ఉన్నాం. మనం ఒక పని చేయాలన్నా చేసి చూపించాలన్నా ఆ విషయం చిన్న విషయం పెద్ద విషయం కానీ మన లక్ష్మణ దగ్గర నుంచే వెళ్ళాలని కోరుతున్నా. ఇది నా గుణ, ఇది నా మాట. మన జనసేన కార్యకర్తలకు అందరికీ వచ్చినందుకు చాలా.
ఈరోజు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు మా స్వ స్వగృహానికి తరలి రావడం జరిగింది. ముఖ్యంగా జనసేన నాయకులు కౌతాళం మండలం మరియు మంత్రాలయం మండలం మరియు పెద్దకడబూరు మండలం, అన్ని గ్రామాల, కోసిగి మండలం, అన్ని గ్రామాల నుంచి కూడా నాలుగు మండలాల నుంచి కూడా కార్యకర్తలు రావడం జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ నాకు ఘన సన్మానం చేశారు. ఇది ఈ పవన్ కళ్యాణ్ గారి మనము రాష్ట్రంలో విజయ దుందుబి మోగించినందువల్ల పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లోను కేంద్రంలోనూ కింగ్ మేకర్గా ఎదిగినందువల్ల ఇక్కడ కార్యకర్తలు అందరూ వచ్చి నా దగ్గర ఇక్కడ మంత్రాలయంలో నా స్వగృహంలో సంబరాలు జరుపుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా యొక్క పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నా.
ఇకపోతే పన్నెండవ తారీఖు జనసేన నాయకుడు రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మరియు టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఆ రోజు పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ఇప్పుడు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ మన ప్రభుత్వమే ఉంది కనుక కార్యకర్తలు అందరూ కూడా ధైర్యంగా ఉండాల్సిందిగా, ముఖ్యంగా మరీ ముఖ్యంగా మంత్రాలయ నియోజకవర్గంలో జనసేన కార్యకర్తలకు నేను విన్నవించుకునేది ఏమంటే, నేను ఎల్లవేళలా వాళ్ళకి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటా, వాళ్ళ అండగా ఉంటా. వాళ్ళ దగ్గరికి కూడా నేను ప్రతి నాయకుని దగ్గరికి కూడా ప్రతి గ్రామం కూడా నేను పర్యటిస్తా. ఎవరు కష్ట సుఖాలు ఉన్నా నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి
అందరికీ నా ప్రేమతో అభినందనలు తెలియజేస్తున్నాను. మన పవర్ స్టార్ పవన్ పవన్ కళ్యాణ్ గారు ఒక్క సీటు ఉన్న సీటును కూడా ఈ- ఈ గత ముందులో వైసీపీ లాక్కుంది. అందులో వచ్చి ఒక్క సీటు కూడా గెలవలేనన్న మన ఎమ్మెల్యే ప్రపంచమే మనం తిరిగి చూసే స్థాయిలో వందకు వంద శాతం గెలిచి చూపించినాడు. కరెక్ట్. ఆ, ఇప్పుడు ఆ, అదే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలని అందరికీ నా నమస్కారం.
అంతే చాలు. ఇంకెవరైనా మాట్లాడతారా?
మన లక్ష్మణ్ అన్నని వైసీపీని దారుణంగా ఓడించి మరి ఎమ్మెల్యేగా నిలబెట్టాలని మనం అందరూ కష్టపడాలని గట్టిగా పనిచేయాలని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే మనం అందరూ కలిసి పనిచేయాలి. ఎవరు పక్కకు పోకోకున్నట్ల ఎవరు భయపడకూడదు. మనం అందరూ కరెక్ట్గా పని పనిచేయాలి. ఇదే ఖచ్చితంగా అందరూ కష్టంగా కష్టపడి పని చేయాలని మా సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే పిఠాపురంలో అదే మెజారిటీతో గెలిచినాడు. మన మోడీ గారు కూడా మన పవన్ కళ్యాణ్ గారిని కింగ్ మేకర్గా ప్రకటించారు మొన్న నిన్న తుఫాన్గా ఉన్న పవన్ కళ్యాణ్ అని. అందరంగా ఆయన నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో సీఎంగా మనం అందరూ కష్టపడి పని చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకోవాలని ఈ సందర్భంగా తెలుస్తుంది.
ఇది కరెక్ట్, Very good.
అందరికీ నా నమస్కారం.
ఏం చెప్పి పని చెప్పినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రభుత్వం కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వస్తుంది కాబట్టి మీ అందరికీ ఏ విధమైన న్యాయం చేయాలనో ఆ విధమైన న్యాయం చేయడానికి ఈ మూడు పార్టీలు
వచ్చినటువంటి జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ అలాగే శుభాకాంక్షలు. రాష్ట్రంలో జనసేన పార్టీ విజయ దుందుబి మోగించింది. ఇరవై ఒక సీట్లతో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి విజయం సాధించి విజయ దుందుబి మోగించింది. గతంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, వైసీపీ పార్టీని అధో పాతాళానికి తొక్కేస్తానని చెప్పినట్టుగానే చేసి చూపించారు. వైసీపీ వ్యతిరేక ఓటును చీలకుండా కూటమి ఏర్పాటు చేసి ముఖ్యంగా ప్రధాన పాత్రధారుడు వహించాడు. ప్రధాన పాత్ర వహించి రాష్ట్రంలో విజయానికి వైసీపీ వైసీపీ ఓటమికి అదే వైసీపీ ఓటమికి ఎన్డీఏ గెలుపుకు ప్రధాన పాత్ర వహించి ముందు
ఎన్డీఏ కూటమి.
సారథ్యం వహించాడు సారథ్యం వహించాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ రాబోయే కాలం రాబోయే కాలంలో జనసేన పార్టీని బలోపేతం చేసి మంచి అవకాశం ఇచ్చాడు రాష్ట్రంలో. అలాగే ఇప్పుడు కూడా జనసేన పార్టీ బలోపేతానికి అందరూ కూడా సారథ్యం వహించి బలో ఏ గ్రామంలో వాళ్ళ గ్రామాల్లో బలోపేతం చేయాలి. అలాగే వాళ్ళు కష్టపడి పనిచేసి ముందు జనసేన పార్టీని రాబోయే తరాల్లో మంత్రాలయం కంచుకోటగా మార్చుకోవాలి కూడా ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
చెప్పు.
ఇక్కడ వచ్చినటువంటి జనసేన నాయకులకు, కార్యకర్తలకు ముఖ్యంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మనమందరూ ఎవరు ఎంట ఉన్నా లేకున్నా మన లక్ష్మణ కోసం, మనమంతా మన పవన్ కళ్యాణ్ గారి కోసం మనము ఎంతో కృషి చేశాము.
వద్దులే, బాగా కాదు ఇది. ఊరికనే గిట్లంటే పోతుంది అది బ్యాక్కి.
రెండు వేల పద్నా రెండు పద్ రెండు వేల పద్నాలుగు ఇంకా జనసేన పార్టీ పెట్టినప్పటి ఇంకా మనం జెండా ఏమాత్రం వదలకుండా గ్రిప్ అందరూ కలిసికట్టగానే పోరాడాము. ఈరోజు వైఎస్ఆర్సీపీ నూట యాభై ఒక్క సీటు ఎమ్మెల్యే సీట్లో ఉన్న పదవిని కేవలం మన జనసేనతోనే సాధ్యమైంది. దాన్ని దింపడ గద్దె దింప దించడం. నూట యాభై ఒకటి నంబర్లో ఐదో నంబర్ మనకు నచ్చలేదు. దాంట్లో ఐదో నంబర్ నచ్చలేకపోయిన దానివల్ల లాస్ట్లో నెంబర్లు ఒకటి ఒకటి పెట్టినాము మనం ఈ రెండు వేల ఇరవై నాలుగులో. ఎంత మనం ఎంత కలి ఎంత కసిగా పనిచేసామంటే అంత కసిగా పనిచేసాం. కేవలం జనసేన వల్లే మనకు వైఎస్ఆర్ని గద్దె దించడం సాధ్యమైందని కేంద్ర ప్రభుత్వాలే మాట్లాడుకుంటున్నాయి ఈ రోజుల్లో. గనక ఇంతకు ముందు ఇప్పటికే ఇంత పోరాటం కాబోయే తరంలో మనకి ప్రతి ఒక్కరు న్యాయం చేకూరుస్తారు. మనకి అన్ని అనుకున్న పనులు అవుతాయి. మన ఏ మాత్రం ఎవరు నాయకులు కానీ కార్యకర్తలు కానీ అధైర్యపడకుండా ఇలాగే కలిసికట్టుగా కసిగా పని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను బాధ్యత వహిస్తా. ఇకపోతే ప్రభుత్వము మందే వస్తుంది కనుక మీ ప్రభుత్వంలో భాగస్వామ్యం కూడా మనమే కనుక మీరు ఎవరు కూడా అధైర్యపడకండి. జనసభ జనసేన పార్టీని ముఖ్యంగా మీకు విన్నవించుకున్నది ఏమంటే, జనసేన పార్టీని మంత్రాలయ నియోజకవర్గంలో బలోపేతం చేసి మన పార్టీని ఇంకా ఎక్కువ మన ఇది బలోపేతం చేసి మనము మంత్రాలయ నియోజకవర్గాన్ని జనసేన కార్యకర్తలందరూ కూడా ఒక సైనికులాగా పనిచేసి మన పార్టీ పటిష్టత కొరకు కృషి చేయాలని ఈ సభాముఖంగా నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఈ సభాముఖంగా నేను కార్యకర్తలకి చెప్పేది ఏమిటంటే ఒకే ఒక విషయం, నేను జనసేన నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎల్లవేళలా నేను మేము చర్చించి మీ అందరికీ న్యాయం చేసేటట్లు నేను కృషి చేస్తానని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా మన జనసేన రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నాయకత్వము ఆంధ్రప్రదేశ్లో మరియు బలోపేతం అవుతుంది.
బ్యాక్ వదిలే.
రాబో కాలంలో ఆంధ్రప్రదేశ్లో పటిష్టత పరుస్తామని ఈ సభాముఖంగా మా జనసైనికులు అందరూ కూడా
రెండు.
కృషి చేస్తారు. ఈ సభాముఖంగా మేమందరూ కూడా ప్రతిజ్ఞ చేసి జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై జనసేన పార్టీ, జై జనసేన పార్టీ, జై జనసేన పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం
పిఠాపురం ఎమ్మెల్యే నాయకత్వం, పిఠాపురం ఎమ్మెల్యే నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.